అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివైన పొలిటీషియన్. తెలివి మీన్స్ అది కన్నింగ్ కావచ్చు, లేదా ఇంకా ఏమైనా కావచ్చు. సో మొత్తానికి ఆయన ఒక రాజకీయ నాయకుడు. ఆయన లక్ష్యం ఏంటంటే ఆయన పార్టీని అధికారంలోకి తీసుకురావడం, ఆయన పార్టీని కాపాడుకోవడం, క్యాడర్ని నాయకుల్ని కాపాడుకోవడం ఆయన లక్ష్యం. సో దానికి సంబంధించి ఆయన ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. అది తప్పు ఒప్పు, మంచి చెడు, నీతి నిజాయితీ అదేమీ సంబంధం ఉండదన్నమాట. అందులో ఆయన పిక్స్, ఆయన సంగతి తెలుసు. సో ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? వారంలో 3 రోజుల పాటు బెంగళూరులో ఉంటున్నారు, బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటున్నారు. సో అక్కడ ఆయన ఏం చేస్తున్నారు? తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య క్యాడర్తో కలుస్తున్నారు. వారంలో ఖచ్చితంగా 2 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ ఎవరు వచ్చినా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ప్రతి ఒక్కరు ఫోటోలు దిగి ఆయనతో కాసేపు షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడి వస్తున్నారు. అంటే ఒక 2 రోజుల పాటు కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. అలాగని వాళ్ళతో మాట్లాడుతున్నారు, రివ్యూలు చేస్తున్నారు, మీటింగులు పెడుతున్నారని చెప్పను, కానీ అట్లీస్ట్ మా పార్టీ అధినేతను కలిసాము అనే సంతృప్తి వాళ్ళలో ఉంటుంది. అలాగే వారంలో ఒక రోజు లేదా 2 రోజులు పార్టీ నాయకులతో, డివిజన్ ఇన్ఛార్జీలతో కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కావచ్చు, రీజనల్ కోఆర్డినేటర్లతో కావచ్చు, రివ్యూలు చేస్తూ ఉన్నారనమాట. అలాగే 3 రోజులు మరి ఏం చేస్తున్నారు బెంగళూరులో అంటే అది చాలా ఇంపార్టెంట్. బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంపార్టెంట్. ఆయన రాజకీయ అడుగులు, తదుపరి అడుగులకు సంబంధించి ప్రణాళికలు, స్కెచ్ వేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఆయన ప్రతి వారం ఎవరో ఒక నేషనల్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టులతో, ప్రముఖ జర్నలిస్టులతో భేటీలు అవుతున్నారు. అయితే ఇది బయటకు తెలియదు. బెంగళూరు ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరిని కలుస్తున్నారు అనేది ఎవరికి బయటకు తెలియదు. సాధారణంగా బయటకు వచ్చే అంశాలు కాదు. ఏదో మీడియా సర్కిల్స్లో, నేషనల్ మీడియా సర్కిల్స్లో అప్పుడప్పుడు ఆ మాట ఈ మాట వచ్చినప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారని రావడమే తప్ప ఆయన ఎవరిని కలుస్తున్నారు, ఎవరిని తెప్పించుకుంటున్నారు అనేది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో నాయకులకు కూడా పూర్తి స్థాయి సమాచారం అయితే ఉండదన్నమాట, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహిత టీంకి తప్ప. సో అయితే మీడియా సర్కిల్స్కి బాగా తెలుసు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తన బెంగళూరు ప్యాలెస్లో నేషనల్ మీడియా సర్కిల్, నేషనల్ మీడియాలో ప్రముఖ స్థాయిలో ఉన్న జర్నలిస్టులతో ఎప్పటికప్పుడు భేటీ అవుతూ ఉన్నారు. ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొంతమంది డిజిటల్ మీడియా, మన వేటూ న్యూస్ ఉంది, అందరికీ తెలుసు వేటూ న్యూస్. సో దాని అధినేతతో ఆయన 2 పార్టీలతో కూడా కాస్త బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తుంటారు, పరిచయాలు మెయింటైన్ చేస్తుంటారు. ఈ మధ్య ఒక నెల, నెల 15 రోజుల కిందట ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చారంట. అలాగే నేషనల్ మీడియాలో టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కావచ్చు, ఎకనామిక్ టైమ్స్ కావచ్చు, హిందూ, ఇటువంటి మీడియాకు సంబంధించిన కొంతమంది జర్నలిస్టులు కూడా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చారనమాట. ఇలా అండ్ తెలుగు మీడియాలో ఈ టీవీ ఇంకా కొంతమంది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చారు. సో అంటే ఇంకా అక్కడ ఆయన ఏం చేస్తున్నారంటే వారంలో ఖచ్చితంగా ఆయన 3 రోజులు అక్కడ ఉన్నప్పుడు ఒకరోజు నేషనల్ మీడియా జర్నలిస్టులతో ఇంటరాక్ట్ అవ్వడానికి టైం కేటాయిస్తున్నారు. దానికి ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకోవడం, రాజకీయంగా ఎటువంటి అడుగులు వేస్తే బాగుంటుంది, అసలు దేశవ్యాప్తంగా రాజకీయాలు ఎలా మారబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయి, అసలు ఏంటి అనేది మొత్తం కూడా చర్చించడం, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఫస్ట్ పని. దాంతోపాటు వారంలో మరో రోజు ఈ పార్టీకి సంబంధించిన పార్టీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావడానికి ఏం చేయాలనేది రకరకాల వ్యూహకర్తలు, జాతీయ స్థాయిలో సెఫాలజిస్టులుగా పేరొందిన వాళ్ళు అండ్ సీనియర్ కొంతమంది పొలిటీషియన్స్ అండ్ ఇంకొంతమంది ఇంపార్టెంట్ పెద్ద పెద్ద వ్యక్తులతో ఆయన భేటీ అవుతున్నారనమాట. అలాగే ఇంకా పార్టీ పరంగా కూడా ఇంపార్టెంట్ నాయకులను అక్కడికి పిలిపించుకుంటున్నారు. అలాగే ఒకరోజు ఫ్యామిలీతోనూ అలాగే లీగల్ సెల్తో వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నారు. సో మొత్తానికి ఆయన టార్గెట్ ఏంటంటే 2026 ఫిబ్రవరి లేదా మార్చి నుంచి ఆయన కంప్లీట్గా జనంలోకి వెళ్తారు. అది కొన్నాళ్ళ పాటు బస్సు యాత్ర చేస్తారు, ఆ తర్వాత పాదయాత్ర చేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే చివరి 3 ఏళ్ళు, సో 2024లో ఓడిపోయిన తర్వాత ఒక 2 ఏళ్ళు ఎలా పోయిందో పోయింది, కానీ చివరి 3 ఏళ్ళు మాత్రం పూర్తిగా జనంలో ఉండాలి. అది బస్సు యాత్ర ద్వారా కొన్నాళ్ళు అండ్ సుదీర్ఘమైన పాదయాత్ర ద్వారా కొన్నాళ్ళు జనంలో ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎదురయ్యే సవాళ్ళు ఏంటి, దాన్ని ఏ విధంగా ఫేస్ చేయాలి, దానికి media coverage, national media coverage ఏ విధంగా ఉండాలి, ఇదంతా ఎక్కువగా మాటలు. ఇప్పుడు తెలుగు మీడియా వచ్చేసరికి ఒక క్లారిటీ ఉంది, ఎవరెవరు ఏ పార్టీ అనేది క్లారిటీ ఉంది. సో తెలుగులో ఉన్న మీడియాలన్నీ కూడా ఏదో ఒక పార్టీ వైపు ఉన్నాయి కదా. అలాగే ఏ పార్టీకి ఆ పార్టీ సొంతంగా ఛానళ్ళు, వెబ్సైట్లు అవి కూడా ఉన్నాయి. సో నేషనల్ మీడియాలో మాత్రం నేషనల్ మీడియా ఎలా పనిచేస్తుంది అంటే డిపెండ్స్ ఆన్ ప్యాకేజ్ ఓన్లీ. వాళ్ళకి ఇక్కడ అబ్లిగేషన్స్, కులాలు అవి ఏమి ఉండవు. ఇప్పుడు ఎన్డీటీవీ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి అనుకూలంగా కొంత పనిచేశారు, వైసీపీకి సంబంధించిన వార్తలు బాగానే వేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో ఎక్కువగా టచ్లో ఉంటూ వాళ్ళకి సంబంధించిన వార్తలు, యాంటీ వైసీపీ వార్తలు బాగానే ఇమీడియట్గా కవర్ చేస్తున్నారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు విమాన ఖర్చులు 222 కోట్లు ఖర్చు అయింది అని ఎన్డీటీవీలో చూపించాల్సిన అవసరమే ఉంది. సో అలా ఎవరు అధికారం ఉంటే వాళ్ళతో కొంత సంప్రదింపులు అవి ఉంటున్నాయి అన్నమాట. ఈ క్రమంలోనే నేషనల్ మీడియాలో ఎక్కువగా ప్యాకేజీ బేస్డ్ పనిచేసేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అండ్ ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా నేషనల్ మీడియా ఫాలో అయ్యేవాళ్ళు, డిజిటల్ మీడియా ఫాలో అయ్యేవాళ్ళు అవన్నీ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళతో భేటీ అవుతూ వాళ్ళ కవరేజ్కి సంబంధించి కొన్ని సంప్రదింపులు, చర్చలు జరుపుతున్నారు. ఈవెన్ 2021 నుంచి ఇదే వైసీపీ పార్టీకి టైమ్స్ నౌతో ఒప్పందం కుదిరింది. టైమ్స్ గ్రూప్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు, భారీ ప్యాకేజీ కుదుర్చుకున్నారు. అందుకే టైమ్స్ now వాళ్ళు ఎప్పటికప్పుడు వైసీపీకి బాకా ఊత్తూ ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ 24 లేదా 25 ఎంపీ సీట్లు గెలుస్తుందని పదే పదే వాళ్ళు సర్వేలు రిలీజ్ చేసేవాళ్ళు. మీకు గుర్తుందో లేదో, వాళ్ళు 2021 నుంచి 2024 వరకు టైమ్స్ నౌలో విపరీతంగా సర్వేలు రిలీజ్ చేసేవాళ్ళు, వైసీపీకి అన్ని సీట్లు వచ్చేస్తాయి, ఇన్ని సీట్లు వచ్చేస్తాయని. సో తీరా వాళ్ళే ఇప్పుడు యాంటీ వైసీపీ అయిపోయారు. ఎందుకంటే చాలా వరకు ప్యాకేజ్ వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే చేస్తారన్నమాట నేషనల్ మీడియా. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ అప్లికేషన్స్ ఏమీ ఉండవు. ఇక్కడ మీడియాలకు వచ్చేసరికి ఏంటంటే మా కులము, మా వాళ్ళు నాకు ఇచ్చారు అనేటట్టు ఉంటుంది. సో ఇది ఆయన చేస్తున్న పని. నెక్స్ట్ ఎలక్షన్స్కి సంబంధించి సుదీర్ఘ ప్రణాళిక, దాంతోపాటు మీడియా కవరేజ్, వాళ్ళకి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం ప్లాన్ చేయాలి అని మాట్లాడుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పని. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, సో laddupallem.com అని. దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు మిల్లెట్స్తోని స్నాక్స్, అంటే మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఇలా హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ తయారీలో ఉన్నారనమాట. ఒక యూనిక్ కొత్త రకమైన ఫుడ్ ప్రోడక్ట్ లాంచ్ చేశారు. మంచి సక్సెస్ అయింది. 95% అబోవ్ పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. మీకు కూడా కావాలి అనుకుంటే 10% ఆఫర్లు ఉన్నాయి, 10% డిస్కౌంట్ అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉంది. వీళ్ళు మిల్లెట్స్తో లడ్డూలు చేస్తారు అండ్ హాట్ స్నాక్స్ చేస్తారు. డ్రై ఫ్రూట్స్, నట్స్, సీడ్స్తో కూడా లడ్డూలు చేస్తారు అండ్ రకరకాల పౌడర్స్ చేస్తారు. Protein powder, ABC powder and dry dates powder అని, అలాగే మొరింగా పొడి, జామాకు పొడి, అలాగే veg and non veg pickles, అవి చాలా ఐటమ్స్ ఉంటాయి. సో మీకు కావాలంటే బుక్ చేసుకోండి. 9997839994 నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదా laddupallem.com అని ఆ వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆఫర్లు ఉన్నాయి అండ్ ఫ్రీ డెలివరీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు. Thank you.